నమస్కారం. కర్ణాటకలోని ధర్మస్థలి వివాదం ఓ కొలిక్కి వస్తుంది. అక్కడ గతంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసిన చిన్నయ్య అనేవాడు పెద్ద ఎత్తున ధర్మస్థలిలో మరి శవాలు పాతివేత జరిగిందని, శవాలను పాతిపెట్టామని, తన స్వయంగా 100కు పైగా శవాలను పాతిపెట్టానని భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయి 10 ఏళ్ళు అజ్ఞాతవాసం గడిపి ఇప్పుడు వచ్చి మళ్ళీ నిజాలను వెల్లడిస్తున్నానని చెప్పారు. కనుక ఈ విషయంలో పోలీసులు కానీ ఇతరత్ర వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున విచారణ జరిపిన తర్వాత తేలింది ఏమిటంటే, చిన్నయ్య చెప్పేది ఎంతవరకు వాస్తవం కాదు అనే విషయం తెలుసుకుంటే చివరికి పేరు మన ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలను తేలినాయి. దాంతో ఆయనను అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. అంటే పోలీసులు కానీ లేకపోతే చిన్నయ్య చెప్పే వాస్తవాలు ఉన్నాయా లేవా తెలుసుకోవడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాల్సి వచ్చింది. అంటే బట్టగాల్చి మీద వేయడం ఈజీ. ధర్మస్థలి మీద అనేక వివాదాలు సృష్టిస్తూ మరి ఆ ధర్మస్థలి పవిత్రతను కూడా దెబ్బతీసే ప్రయత్నం చేశారు. నేను దాని మీద ఏదైనా ఏమీ జరగలేదని చెప్పను, కానీ చాలా వరకు ధర్మస్థలి ట్రస్ట్ బోర్డు కొన్ని అక్రమాలకు పాల్పడుతుందని, ఇతరత్ర కొన్ని అవినీతికి పాల్పడుతుందని, అది దేవాదాయ శాఖ కిందికి రావడం లేదని ఇట్లాంటివన్నీ ఆరోపణలు ఉన్నాయి. కర్ణాటకలో మొదటి నుంచి కూడా కర్ణాటకలో ఈ మఠాలు, మఠాధిపతులు, ఇట్లాంటి పీఠాలు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున రాజకీయాల మీద ప్రభావం చూపెడుతున్నాయి. చూస్తున్నాం మనం రాజకీయాల మీద ఎంత ప్రభావం చూపెడుతున్నాయి అంటే ఆఖరికి మఠాధిపతుల దగ్గరికి పోయి రాజకీయ నాయకులు ఓట్ల పిచ్చ ఎత్తుకుంటున్నారు. దాంతోపాటు మఠాధిపతులు వీళ్ళందరూ కూడా రాజకీయాల్లో పరోక్షంగా జోక్యం చేసుకుంటూ తమ భక్తుల ద్వారా ఈ ఓటు రాజకీయాన్ని, ఓటు బ్యాంక్ రాజకీయాలను ప్రభావితం చేస్తున్నారు. మిగతా అన్ని దేశంలో అన్ని ప్రాంతాల కంటే ముఖ్యంగా కర్ణాటకలో జరుగుతున్న ఇది రాజకీయ మఠాలు, పీఠాధిపతులు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇట్లాంటి పనులు చేస్తున్నారు. చాలా వరకు రాజకీయ నాయకులకు ఈ మఠాలకి ఏమిటి సంబంధం? రాజకీయ నాయకులకు ఈ మఠాలలో వీళ్ళ ఎవరు ఈడీ కానీ ఇతరత్ర సిబిఐ కానీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కానీ వాటి తెరువు పోదని చెప్పి ఈ రాజకీయ నాయకులు డబ్బులు దాచుకోవడానికి ఆ మఠాలను వీటిని ఉపయోగించుకుంటున్న ఆరోపణ కూడా చాలా పెద్దది ఉంది. అసలు విడిచిపెట్టి చిన్నయ్య ఏదో ఆరోపణ చేయగానే అక్కడ వందలాది శవాలు చేసినాయంటే నేను మొదట్లో నమ్మకుండా కొన్ని విషయాలు కూడా చెప్పాను. ఒకవేళ యువతులో బాలికలు మాయమైతే ఆ యువతుల కుటుంబాలు, బాలికల కుటుంబాలు ఆయా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేస్తాయి కదా. దొరకకుండా ఇన్నేళ్లుగా, ఇప్పుడు చిన్నయ్య ఆరోపణ చేసింది ఎప్పుడో 10 ఏళ్ల క్రితం సంగతి, 10 ఏళ్ల క్రితం సంగతిని ఇప్పుడు ఆరోపణ చేస్తున్నాను. ఈ 10 ఏళ్ళుగా చిన్న ఎటుపోయిందో తెలియదు, దాని మీద ప్రశ్నించాను నేను. ఈ 10 ఏళ్ళుగా ఆ పోలీస్ స్టేషన్లలో ఈ మిస్సింగ్ కేసులు నమోదైనప్పుడు ఈ మిస్సింగ్ కేసులు నమోదైన వాళ్ళలో ఒక్కరు కూడా బయట కోర్టుకు హెల్ప్ చేయలేదా? ఇంతవరకు ఎందుకు ఎంక్వైరీ చేయలేదని అంటే పోలీసులకు తెలియకుండా మనకు తల్లిదండ్రులు తెలియకుండా, లేకుంటే ఇతర బంధువులు తెలియకుండా ఇన్ని రోజులు చిన్నయ్య వచ్చి చెప్పేదాకా, వందలాది శవాలను పాతిపెట్టానని చెప్పేదాకా ఈ కేసు ఎందుకు వెలుగులోకి రాలేదు? కనుక పూర్తిగా ఇది వాస్తవం లేదని ఆనాడే చెప్పాను, ఇవాళ రుజువైంది అంటున్నాను. మామూలు కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది కదా. మిస్సింగ్ కేసులలో వాళ్ళ బంధువులు ఆచూకీ తమ అంటే కనీసం శవమన్న దొరకాలి కదా. సముద్రంలో పడేసిండ్రు, కొట్టుకొచ్చింది, నదిలో పడేసిండ్రు, కొట్టుకొచ్చింది, చంపి ముక్కలు చేసిండ్రు, ఏదో ఒకటి దొరుకుతుంది కదా. ఎలాంటి ఆధారం లేకుండా పాతి పెట్టారని చెప్పి నాలుగైదు చోట్ల తీసుకెళ్ళి అక్కడ ఏదో చూపించబోయి ఫెయిల్ అయిన చిన్నయ్యను అరెస్ట్ చేశారు. ఇప్పటికైనా నా ఉద్దేశం ఏంటంటే ధర్మస్థలి పవిత్రత గురించి దెబ్బతీయడానికి కొందరు కుట్రపన్నారా అని ఉండాలి. రెండోది, నేనైతే మఠాలు వీటన్ని మీద కర్ణాటకలో పెద్ద ఎత్తున వస్తున్న ఆరోపణలకు సమాధానం చెప్పాల్సింది ఆయా మఠాధిపతులు లేకుండా వీళ్ళే. అట్లాగే రాజకీయాలు కూడా దానికి తోడై రాజకీయాలు దానికి ఊతం ఇవ్వడం వల్ల ఇట్లాంటి ఆటలు చెల్లుతున్నాయి. మతము రాజకీయం వేరు వేరుగా ఉండాలి. సోక్రటీస్ నుంచి మొదలుకొని ఇప్పటిదాకా అనేక మంది ఫిలాసఫర్సు, తత్వవేత్తలు కానీ, మనకు ఏవైతే సమాజ స్నేహితులు కానీ, ప్రజాస్వామ్యవాదులు కానీ చెప్తుంది ఏంటంటే మతం రాజకీయం వేరుగా ఉండాలి. మతం వేరు, రాజకీయం వేరు. మతం కేవలం నైతిక ప్రవర్తన నియంత్రించడానికి, రాజకీయాలు ప్రజల ఆకాంక్షలను, ఆశలను, అట్లాగే పరిమితమైన వనరులకు, అపరిమితమైన కోరికలకు, ప్రజల కోరికలకు మధ్యన వారధి కట్టేది రాజకీయం కావాలి. అంతే తప్ప రాజకీయ నాయకులు పోయి మఠాధిపతుల కాళ్ళు మొక్కడం ఇవన్నీ వాళ్ళ వ్యక్తిగతమే. కానీ అక్కడి నుంచి రాజకీయాలు నడపడం, మతం ముసుగుల రాజకీయాలు నడపడం, కులం ముసుగుల రాజకీయాలు నడపడం ఇవన్నీ తప్పు. అందుకనే చిన్నయ్య ఆరోపణలో నిజం లేకపోవచ్చు అని నేను ఆనాడే ప్రిడిక్ట్ చేశాను, ఇవాళ రుజువు అయింది అంటున్నాను. ఇప్పటికీ ఈ కేసు గురించి కర్ణాటక పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ జరిపిన దాన్ని బహిరంగపరచాలి, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి. అక్కడ ఏం దొరికిందా దొరకలేదా ఇప్పటికీ దాని మీద లేదు. చిన్నయ్య చెప్పేది అబద్ధాలు అని చెప్పి ఆయన మాజీ భార్య లేకపోతే ఆమె చెప్పింది అని ముసుగు కప్పిన ఇప్పుడు చిన్నయ్యని కూడా కోర్టుకు హాజరు పెట్టేటప్పుడు ముసుగు కప్పి తీసుకెళ్లారు. ముఖం ఇప్పటిదాకా కనపడి ఇప్పుడు సోషల్ మీడియాలో వార్తలు రావడం వల్ల తన ముఖం కనపడుతుంది. అంటే భద్రతకు భంగం అని చెప్పి ఇప్పటిదాకా దాచారు కదా. అట్లాగే ఆయన భార్య కూడా ఆరోపణలు చేస్తుంది, ఇట్లాంటి చిల్లర చిల్లర పంచాయతీలు ఇట్లాంటివన్నీ ఆరోపణలు చేస్తుంటారు, తన భర్త అని చేసింది అంటున్నారు కదా. ఆమె ముఖం కూడా సరిగ్గా చూపించండి. ముసుగేసి కళ్ళు మాత్రమే బయటకు పెట్టి చూపించడం అంటే ఏమన్నట్టు, ఇది కూడా ఒక రకంగా మోసమే. పోలీసులు ఇప్పటికైనా సరే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పష్టమైన నివేదిక బయట పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం ఈ మన ధర్మస్థలి విషయంలో ఏం తేలింది, మంచి ఏంది చెడ్డ ఏంది, దాని మీద ఒక నివేదిక బయట పెట్టి ప్రజలకు వాస్తవాలు తెలపాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉందని నేను భావిస్తున్నాను.